అందరికీ నమస్కారం నేషనల్ రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ కౌన్సిల్ నరేట్కో తరఫున ఆ కుటుంబ వ్యక్తిగా స్టడీ టూర్ కి దుబాయ్ అబుదాబీ రెండు రోజులు రావడం జరిగింది ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఒక ప్లానింగ్ తో దాదాపు రోజు అబుదాబీలోని ప్రజల సంఖ్య ఇరవై లక్షలు మాత్రమే దేశం మొత్తానికి అయినా కూడా మంచి నీటి సౌకర్యం లేకపోయినా ఒక విజనరీ ఉన్న నాయకులు అభివృద్ధి ధ్యేయంగా పనిచేసే ప్రజల సహకారంతో చాలా తక్కువ టైంలో ఎంత ప్లాన్ గా ఈ ఎమిరేట్స్ సెవెన్ సిటీస్ ని ఏడు దేశాలని కన్స్ట్రక్ట్ చేశారో కల్లారా చూసాం ఈ రోజు మన దగ్గర అభివృద్దిని ముందుకు తీసుకెళ్లే విజనరీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కనీసం పది సంవత్సరాలు ఆయన చేతిలో అమరావతిని పెట్టి ఆయన మీద నమ్మకం ఉంచగలిగితే ఏ దుబాయ్ ఏ సింగపూర్కి తగ్గకుండా ధీటుగా మన అమరావతి నగరాన్ని నిర్మిస్తారన్న నమ్మకం ఉంది దయచేసి భవిష్యత్ తరాలు బాగుండాలని కోరుకునే ఒక తల్లిగా ఎంతసేపు దుబాయ్ అమెరికా సింగపూర్ వెళ్లాల్సిన మనం కాదు మన దగ్గర కూడా మన అమరావతిని కూడా చూడడానికి ఇతర దేశాల నుంచి ప్రజలు రావాలనుకునే కోరుకునే ఒక ఆంధ్ర రాష్ట మహిళగా మనందరి సహకారంతో చంద్రబాబు నాయుడు గారు వచ్చే పది సంవత్సరాల్లో అమరావతి నగరాన్ని నిజంగా ఒక సింగపూర్ మలేషియా దుబాయ్కి దీటుగా నిర్మిస్తారని నమ్మకంతో చెప్తున్నాను లెటెస్ ట్రస్ట్ చంద్రబాబు నాయుడు గారు మీ సోదరి శిరీష ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసిన నరెట్కా కౌన్సిల్ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను జై తెలుగుదేశం